ప్రైజ్ లాడండి, వందనాలు. మనం ఈరోజు అపోస్తుల కార్యముని మనం ధ్యానించుకుందాము. ఈడ దాన ధర్మాల గురించి, సత్క్రియల గురించి, మరి సత్క్రియలు చేసిన వారి జీవితంలో దేవుడు ఎలాంటి కార్యాలు చేశారు అనేది మనము ఈ గ్రంథంలో ధ్యానించుకొని తెలుసుకుందాము. అపోస్తుల కార్యం 9వ అధ్యాయము 36 వచనం. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరము దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. అయితే మరి యొప్పేలో అంట తబిత, ఆమె పేరు దోర్కాని అయితే పేరు, రెండు పేర్లు ఆమెకి. ఆమె ఎన్నో సత్క్రియలు, మంచి క్రియలు, దాన ధర్మాలు చేస్తూ ఉండేదంట. అంతేకాకుండా మరి తను ఒక శిష్యురాలు, శిష్యురాలు అంటే ఒక శిష్యురాలులాగా సేవ చేస్తూ ఉండేది. తను ఏం చేసేదంటే అంగీలు కుట్టుకుంటూ తన వృత్తిని చేసుకుంటూ ఈ సత్క్రియలు, మంచి పనులు చేసుకుంటూ సేవ చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మరి ఒకనాడు అనుకోకుండా తను వ్యాధి కాయిలా పడడం అంటే, కాయిలా పడుతుంది అంటే వ్యాధిగ్రస్తురాలుగా అయి చనిపోవడం జరుగుతుంది. చనిపోయినప్పుడు ఏమవుతుందంటే తన పక్కనున్న విధవరాళ్ళు అంతేకాకుండా శిష్యులు ఆమెని మరి చనిపోయిన తర్వాత ఆమె శవమును కడిగి ఏం చేస్తారంటే మేడగది పైన ఉంచుతారు. ఉంచినప్పుడు మరి ఇక్కడ ఈ శిష్యుల యొక్క విశ్వాసం మనం చూసినప్పుడు మరి ఆల్రెడీ తను చనిపోయింది. చనిపోయిన స్థితిలో కూడా వారికి ఉన్న విశ్వాసమును బట్టి మరి పక్కన ఊరిలో, మరి ఊరి పేరు ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే లుద్దా అనే ఒక ఊరిలో మరి పక్కనే సమీపంగా ఉన్న ఊరిలో పేతురు అనే ఒక ప్రవక్త ఉన్నారని తెలుసుకోవడం వల్ల వీళ్ళు ఏం చేస్తారంటే మరి వీళ్ళు శిష్యులు కాబట్టి దేవుడి యొక్క ప్రత్యక్షతను, దేవుడి యొక్క శక్తిని గ్రహించుకున్న బిడ్డలు కాబట్టి పక్క ఊరికి వెళ్ళి పేతురు గారిని ఒక ఇద్దరు మనుషులు వెళ్ళి పేతురు గారికి విషయము చెప్పి మరి తీసుకురావడం జరుగుతుంది. రాగానే మరి పేతురు వచ్చినప్పుడు మరి తను అప్పటికే చనిపోతుంది. ఒక ఊరు నుంచి చనిపోయినప్పుడు మరి చనిపోయిన తర్వాత ఒక మేడగదిలో తనను ఉంచి కొంత సమయానికి మరి వాళ్ళు ఒక ఊరు వచ్చి దైవజనులను తీసుకొని వచ్చేయడానికి ఎంతో టైం పట్టుద్ది. ఆ టైం వరకు మరి ఆ టైం అంత టైం అయిపోయినప్పటికీ మరి వీళ్ళు అంత టైం గడిచినా కూడా వీళ్ళ విశ్వాసం మరి చాలా మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి పేతురు గారు మరి మేడగదికి వెళ్ళి వాళ్ళందరినీ బయటికి ఉంచి తన కోసం ప్రార్థించినప్పుడు ఆ తబిత అనే ఆ స్త్రీ మళ్ళీ జీవం పోసుకొని మరి బ్రతకడం జరుగుతుంది. అంటే మరి ఇక్కడ చూసారా, మరి తన యొక్క సత్క్రియలు, దాన ధర్మకార్యాలు తను చనిపోయినాక కూడా మరి తన శిష్యుల యొక్క విశ్వాసాన్ని బట్టి ఆ బిడ్డ యొక్క జీవితంలో కార్యం జరిగింది. అలాగే మన జీవితంలో కూడా మరి దేవుడు ఇది ఎందుకు రాయించాడంటే మనం కూడా సత్క్రియలు చేస్తూ ఉండాలి. మన జీవితంలో సత్క్రియలు చేయడం అనేది మానుకోవద్దు, దాన ధర్మ కార్యాలు చేయడం అనేది మానుకోకూడదు. అలా చేయడం వల్ల దేవుడు మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏమవుతుందంటే దేవుడు మన ఆపద్దినంలో మన జీవితంలో దేవుడు ఆయన కృప అనేది మన మీద, ఆయన హృదయ, ఆయన జాలి అనేది మన పైన కుమ్మరించబడుతూ ఉంటుంది. అలాగే 10వ అధ్యాయం 2వ వచనంలో మరి చూస్తే అతడు తన ఇంటి వారి అందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఎవరు ఇప్పుడు ఈ వ్యక్తి, ఈ వాక్యము ఎవరిదంటే కొర్నేలు అనే భక్తుడు ఉండేవాడు. కొర్నేలు అనే భక్తుడు ఇటలీ దేశంలో కొర్నేలు అనే వ్యక్తి ఉండేవాడు. మరి తను ఒక్కడే కాదు, ఇంటి వారు మొత్తము మరి చాలా దాన ధర్మాలు చేస్తూ మరి ఆ కుటుంబస్తులు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నారు. మరి దేవుడు సృష్టికర్త వాళ్ళకి తెలియదు, కానీ మంచి కార్యాలు చేస్తూ సత్క్రియలు చేస్తూ కుటుంబం మొత్తం దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు మరి దేవుడు ఒకనాడు వీళ్ళు పేరు తెలియని దేవుడికి వీళ్ళు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఒకనాడు దేవుడు 3 గంటలప్పుడు కలలో దర్శనంలో ప్రత్యక్షమై కొర్నేలు నీ దాన ధర్మ కార్యాలు మరి ప్రభు సన్నిధికి చేరినాయని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మరి పక్కన తబిత చనిపోయిన ఊర్లోనే అక్కడ మరి జీవించినప్పుడు అక్కడ ప్రజలు ఆ పేతురు అయిన దైవజనుల్ని అక్కడే ఒక కుటుంబంలో బాస చేస్తూ సువార్త అక్కడే సేవ చేస్తూ ఉండేవాడు. అయితే మరి ఈ విషయంలో కొర్నేలుకి ఈ విషయం బయలుపరిచినప్పుడు ఇటలీ నుంచి మరి పేతురు ఎక్కడైతే ఉన్నారో ఆ పేతురుని పిలిపించుకొని నువ్వు మిగతా విషయాలను ఆ దైవజనులు బోధిస్తారని కల రూపంలో బయలుపరిచినప్పుడు మరి కొర్నేలు తన స్నేహితులని బంధువులను అందరినీ మరి ఈ విషయాన్ని బయలుపరుచుకొని కొంత సమకూర్చుకున్నప్పుడు మరి పేతురు వచ్చి దేవుడి యొక్క రక్షణ గురించి మారు మనసు గురించి చెప్పినప్పుడు వీళ్ళంతా అన్యులైనప్పటికీ వీళ్ళ మీదకి పరిశుద్ధాత్మ దిగిరావడము చూసి పేతురు ఆశ్చర్యపోతాడు. అంటే ఆ కృప మరి ఒక వ్యక్తి ఒక మంచి ఒక కుటుంబం చేసిన దాన ధర్మ కార్యాలు మంచి పనులు మరి సత్క్రియల వల్ల అక్కడ ఎంతో మందికి రక్షణ మారు మనసు జరుగుతుంది. అలాగే దేవుడి బిడ్డలమైన మనం కూడా మరి కుటుంబం అంతా మరి మంచిగా యథార్థంగా సత్క్రియలతో మనల్ని బట్టి మన చుట్టుపక్కల వారు కానీ మనల్ని బట్టి కొంత సమాజం మరి దేవుని యొక్క రక్షణలోకి నడిపించబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మరి చిన్నగా మనం చిన్న విషయంగా తీసుకోకుండా మరి దేవుడు ఈ చిన్న విషయంలో కూడా ఎంత గొప్ప కార్యాలు చేశారో మరి ప్రభు పేరిట మీరు ఈ వాక్యాన్ని ధ్యానించుకొని మరి మీ భక్తి జీవితంలో మరి ఇవన్నీ ఉండే విధంగా చూసుకోమని ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఆమేన్.